मत एक मुख्यमंत्री आंध्रप्रदेश गुणीसा गवर्नर हरिबाब त्रिपुरा गवर्नर चंद्रसेना रेडी गारूम महाराष्ट्र गवर्नर इतु जिष्णुदेव वर्म अद्विमंत्री जी किशन रेडी गार

పొన్నం ప్రభాకర్ గారు ఎత్తన్ కేశరావు గారు దేశం దేశమైపోయిన చాలామంది పార్టీ జనతా పార్టీ నాయకులు బండారు దత్తాత్రేయ గారి అభిమానులు కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తుంది ప్రజల కథయినా ఆత్మకత దత్తాత్రేయ గారు ప్రజలతో ఉన్న అనుబంధాన్ని अत्यंत सामान्यమైన ప్రజలకు అడి గౌలి ఊడ కండి గావోచు అడి దేవపత రాణ నగర్ బస్ డిగローチ వాట్ మహారాజ్ గం మతమద సారు చాచంచ పరివర్ పోకిలేష్ కాం మించే మోడల్ బర్త్ డే వా సితంద్రబార్ పార్లమెంట్ సఖిల బాత్ కేంద్ర రైల్వే శాఖ మంత్రి గార ఆర్డెన్ డెవలప్‌మెంట్ మినిస్టర్ గార హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ గార హి నాట్ హర్యానా అత్యంత కీలకమైన రాష్ట్రానికి గవర్నర్గా వారు ఒకటి కూడా గెల్లించే హర్యానా గవర్నర్గా సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో హోదా రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను చూసే కానీ ఏ రోజు కూడా వారు ప్రజలతో సంబంధాలను కోల్పోలేదు వారు కేంద్ర ఉన్నప్పుడు కూడా ఢిల్లీకు పార్లమెంట్ సందర్భంతో వెళ్ళిన రెండు మూడు రోజుల కంటే ఎక్కువ అక్కడ ఉండేవాడుగా శుక్రవారం వస్తే మరి హైదరాబాద్కే వచ్చి చిన్న చిన్న ఏ చిన్న షాప్ లోకల్ కార్పొరేట్ కూడా ప్రారంభించడానికి రావడానికి బొమ్మ చేస్తే పెద్దలు దత్తాత్రేయ గారు వచ్చి చిన్న చిన్న గడ్డిల పాండపు కూడా పేదవాడు ప్రారంభించుకుంటున్నట్టే దత్తాత్రేయ గారు వచ్చి ప్రారంభించేవాడు ఇదే నాకు వాళ్ళతో ఉన్న నలభై సంవత్సరాల అద్భుతంలో నలభై సంవత్సరాల నుంచి దత్తాత్రేయ గారిని చాలా దగ్గరగా నేను వారిని చూస్తున్నా ఇంతకుముందు రాముడు రుద్రమ గారు చెప్పినట్టు దత్తాత్రేయ గారి కుటుంబంతో పెద్ద కిషన్ రెడ్డి గారి కుటుంబంతో నాకు చాలా సంగీత సంబంధాలు ఉన్నాయి అది అందరికీ తెలుసు నేమన్నా నీతి ఆలయంలో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజనం వైఫ్తో మేము కూర్చున్నప్పుడు వారు

ఆ రాష్ట్ర అధ్యక్ష అందరితో నాకు సరిహిత సంబంధాలు లేదు ఇప్పుడు సరే రాజకీయంగా విన్న ప్రయాణం కానీ వ్యక్తిగత సంబంధాలలో ఎప్పుడూ లోపం కానీ ఎప్పుడూ ఆ సంబంధాల విషయంలో తన ఆలోచన కానీ చేయలేదు ఎందుకు అంటే వారందరితో నాకున్న ప్రత్యేకమైన అనుబంధం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం ఉన్నా మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం చూసుకొని మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసిన మా మంత్రులకు కూడా మళ్ళీ రేపు అందుతాము నాకు గవర్నర్ గారికిద్దీ దత్తాత్రేయ పుస్తకాలు విస్తరణ కార్యక్రమం మీద అక్కడికి వెళ్ళాల్సిందని చెప్పి సరాసరి గవర్నర్ భవన్ నుంచి గవర్నర్ దత్తాత్రేయ పుస్తకాలు విసుకోడానికి రావడం జరిగింది ఈరోజు రాజకీయాలలో ఒక్కసారి కార్పొరేటర్ కౌన్సిలర్ అయిందే వాళ్ళ జీవన శైలి విధానంలో చాలా మార్పు ప్రజల సంబంధాలలో ఒక భిన్నత్వాన్ని ప్రదర్శించే పరిస్థితులునే కానీ దత్తాత్రేయ గారిని చూసి నేర్చుకోవాలి అజాత శత్రువు అనే పదాన్ని మనం పుస్తకాలలోనే చందాం కానీ బండారు దత్తాత్రేయ గారిని చూసినప్పుడు ఆ పదం నూటికి నూరు శాతం వారికి సరిపోతుంది జాతీయ రాజకీయాలలో పోయిన అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఉన్న గౌరవం రాష్ట్ర స్థాయి రాజకీయాలతో పాఠారు దత్తాత్రేయ గారికి ఉంది అని చెప్పి ఫర్తు చేసుకోవచ్చు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్షంలో ఉన్న ప్రధానమంత్రిగా ఉన్న పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా అటల్ బిహారీ గారి వాజ్ అటల్ బిహారీ వాజ్పేయి గారి గౌరవం ఎప్పుడు తగ్గలేదు పదవులతో వారి గౌరవం పెరగడం పదవి లేకపోతే వారి గౌరవం తగ్గడం ఏమాత్రం లేదు అని అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం ఏ విధంగా అయితే అనుకుంటామో అదే విధమైన పోలిక పెద్దలు పట్టాలు దత్తాత్రేయ గారి అన్నప్పుడు వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా లేకపోయినా కేంద్ర మంత్రిగా ఉన్నా లేకపోయినా గవర్నర్గా ఉన్నా లేకపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ చట్ట నగరాధుడు బండారు దత్తాత్రేయ గారిని గౌరవించని రాజకీయ నాయకుడై ఏ పార్టీ అయినా అయ్యిందో అదేవిధంగా అలాయ్ అలాయ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించాలి నాకు తెలిసి పంతొమ్మిది సంవత్సరాల నుంచి బండారు దత్తాత్రేయ గారిని నిర్వహించే అలాయ్ కార్యక్రమం తెలంగాణ ఉద్యమానికి ఒక స్ఫూర్తిగా పనిచేసి రాజకీయాలలో ఇతర అంశాలలో భిన్నాభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఒక వ్యక్తి మీదకి ఎప్పుడైనా అద్దుగా ప్రకటిస్తారంటే అది దత్తాత్రేయ గారిని నిర్వహించే అలాయ్ బలయ్ కార్యక్రమంలో కనిపించేది ఈరోజు వారి పుస్తకావిష్కరణ ఈరోజు ఇంతమంది గవర్నర్ ఇంతమంది గవర్నర్లను ఒక వేదిక మీద నేను ఎప్పుడు చూడలే ఈరోజు గవర్నర్స్ పరేడ్ నాకు అంటే వ్యక్తిగతంగా వాటితో అనుబంధంతోనే వీళ్ళు అందరూ ఇఫెక్ట్ రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్లో ఉన్న మంత్రివర్గం మొత్తం ఇక్కడ అవుతుంది మంత్రివర్గ సమావేశాలు నేను పెట్టుకోవచ్చు అని అంటుంది ఎవరు కూడా దత్తాత్రేయ గారి భారతీయ జనతా పార్టీ నాయకులను లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యక్రమానికి పోతున్న భావన ఒక మర్యాద కలిగిన రాజకీయ నాయకుడి కార్యక్రమానికి వెతున్నామని చెప్పి ఈరోజు అందరి వేదిక మీద కనిపించడం జరిగింది ఏది ఏమైనా వారి ఆత్మకథను వారి జీవన శైలిని విధానాన్ని నూతనంగా రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు పరిశీలించవలసిన అవసరం ఉన్నది నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది మేమందరం నేనైతే మొదటించి వాటిని దగ్గరగా గమనిస్తున్నా హైదరాబాద్లో పి జనార్దన్ రెడ్డి గారు బండారు దత్తాత్రేయ గారు పేదలకు ఉద్దరు చిరస్థాయిలో ఉంటారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరికి ఏ బాధ ఉన్నా ఆ తీరుతుందో తీరదో తెలియదు కానీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళకి పూర్తొచ్చే నాయకులు ఇద్దరే తరు చెట్ట నగరాలు ఒకరి పి జనార్దన్ రెడ్డి అయితే రెండు బండారు దత్తాత్రేయ గారు మేము ఎన్ని చెప్పుకోవచ్చు మేము కలవచ్చు మేము ఎప్పుడు వెళ్ళిన కలుస్తాడు మా సమస్య తిట్టాడు అధికారులకు ఫోన్ చేస్తాడు ఇంకొక విషయం కూడా తెలియదు ఈ కాలంలో ఒక్క లెటర్ మీద సంతకం పెట్టేది ఇవ్వాలి అంటే నాయకులు భయపడే పరిస్థితి కానీ ఆనాడు దత్తాత్రేయ గారు వందలాది లెటర్లు తిరుపతి దర్శనానికి సంతకాన్ని కొట్టి మా అందరికి ఇచ్చేటోళ్ళు ఇప్పుడు మా దగ్గర పుస్తకాలు రావు ఉంటే దత్తాత్రేయ గారు సంతకం పెట్టి రైల్వే రిజర్వేషన్ కూడా ఎప్పుడంటే విమానాలు వచ్చినాయి కార్లు వచ్చినాయి ఒకప్పుడు రైల్వే రిజర్వేషన్ అనేది కూడా చాలా ముఖ్యం దత్తాత్రేయ గారి పుస్తకాల కొద్ది ఆయన వెబ్నెట్స్ మీద సంతకాన్ని పెట్టి రైవే కొట్టకు కూడా వారి సంతకాన్ని పెట్టించారు అదేవిధంగా ఒకప్పుడు టెలిఫోన్ కనెక్షన్కి కూడా చాలా ఉండేది గ్యాస్ సిలిండర్కి చాలా ప్రాధాన్యత ఉండేది ఇవన్నీ కూడా వచ్చిన బడే కార్యకర్తలకు రాసి చేసి అన్ని అన్నీ పచ్చిపెట్టేసి బాధ్యత తీరినట్టుగా వివరించేవాడు పడ్డ దత్తాత్రేయ గారు ఇప్పుడు వానికి ప్రాధాన్యత లేకపోయిండ కానీ ఆ రోజుల్లో వాటి చాలా ప్రాధాన్యత ఉండేది కానీ వారు ఏ రోజు కూడా కార్పొరేట్ బిజినెస్ వాళ్ళకి అని సామాన్యమైన కార్యకర్తలకి ఇచ్చేటువంటి పండ్ల దత్తలు కానీ రాసుకొని మొదటి నుంచి పార్టీ వాళ్ళు ఉన్నారు లేకపోతే ఆర్గనైజేషన్లో సంఘంలో కానీ స్వయం సేవ సంఘ కార్యకర్తలు ఎవరైనా మొదటి నుంచి సంఘానికి అప్పుడు ఎవరు ఎవరున్నారు ఇట్లా ఒకరొక్కరికి వారు గుర్తు పెట్టుకొని రాసుకొని వచ్చిన కూపన్లను వాళ్ళకు ఇచ్చే పిలిచి ఇచ్చేవారు సో ఇది ఈనాటి నాయకులు చాలామంది కొత్తతరం రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళు పెట్టుకొని నేర్చుకోవాల్సిన అంశము దత్తాత్రేయ గారి ఆదర్శనీయులు ఇది ముఖస్థుతి కోసము వేదిక మీద పెలిచింది కాబట్టి వారిని అభినందించడాకు మాట్లాడుకునే విషయం కాదు వారు నికాసు పాటిస్తున్న విషయము అలాంటిది కొత్త తరం రాజకీయ నాయకులు నేర్చుకోవాలి మేమందరం తీసుకునే నిర్ణయాలలో మేము ప్రజలకు కలిసే విధానంలో తప్పకుండా దత్తాత్రేయంగా పి జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తి మా నిర్ణయాలలో ఉంటుంది ముఖ్యంగా జట్ట ఈ ఈరోజు ఆ స్థాయికి ఎదగాల్చిన అవసరం ఉన్నది నాయక్ ఈరోజు ఆ లోపం కొట్టొచ్చినట్టుగా జట్ట నగరాలలో కనిపిస్తుంది ఈరోజు ఎవరికైనా సమస్య వస్తే జట్ట నగరాలలో ఆ స్థాయిలో పీ జయా లేకపోతే దత్తాత్రేయ స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే నాయకత్వం తగ్గుతూ వస్తుందని ఈ జంట నగరాలలో ఉండే నాయకుడు ఇంకా కష్టపడాలి వాళ్ళందరు కష్టపడుతున్నారని ఏదైనా మా దృష్టికి వచ్చిన అంశాలను అప్పకుండా పరిష్కరించే వాటిని పరిష్కరిస్తాం సహకరిస్తాం అదేవిధంగా పెద్ద కిషన్ రెడ్డి గారితో నాకున్న ప్రత్యేకమైన అనుబంధం ఈ వేదిక మీద నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ తెలుసు వారు నేను పరిస్థితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం ఎక్కువ వేగంగా వెళ్తుంది రాజకీయాలకు అతీతంగా కిషన్ రెడ్డి గారిని గౌరవించుకుంటూనే అప్పుడప్పుడు ప్రశ్నించుకుంటూనే తెలంగాణ రాష్ట్రాన్ని అభ్యర్థి కొనవైపు నడిపించడానికి నేను ఎప్పుడు ముందుంటానని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ కిషన్ రెడ్డి ధన్యవాదాలు జైశ్రీరా